Hi friends, today's update. పెళ్లి తర్వాత కూడా అదే జోషు అంతే జోరు, lavanya tripathi పిక్స్ అదుర్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. Mega prince Varun Tej better half Tollywood heroine lavanya tripathi ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ డ్రెస్లో మైండ్ బ్లాక్ చేస్తుంది. హీరోని పెళ్లి చేసుకున్న తర్వాత జోరు జోషు ఏమాత్రం తగ్గించనంటుంది ముద్దుగుమ్మ. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్తో పెళ్లి తర్వాత కొత్తగా సినిమాలు ఏవీ ఒప్పుకోని lavanya tripathi సోషల్ మీడియాలో మాత్రం సొగసులు పరిచేస్తుంది. తన వంపు సొంపులు చూపిస్తూ కలర్ఫుల్ ఫోటోషూట్స్ చేస్తుంది. ఫోటోలు చూసి నెటిజన్లు క్వీన్ ఆఫ్ బ్యూటీ అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. మెగా కోడలిగా మారిన తర్వాత lavanya tripathi గ్లామర్ పెరగడమే కాకుండా సోషల్ మీడియాలో హల్చల్ కూడా రెట్టింపయింది. ఈ ముద్దుగుమ్మ కొన్ని గంటల క్రితం షేర్ చేసిన ఫోటోలకు లైక్ల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్లు. Sleeveless black and white floor length డ్రెస్లో అమ్మడు అదిరిపోయే ఫోజులిచ్చింది. ఈ నటి స్టన్నింగ్ లుక్స్ కుర్రాళ్ళ చూపులు తిప్పుకునేలా చేస్తున్నాయి. అయితే lavanya tripathi ఇప్పుడు సినిమాల్లో నటిస్తుందా లేదా అనే డౌట్స్ కూడా నెటిజన్లో కలుగుతున్నాయి. హీరోయిన్గా మంచి సినిమాల్లో నటించినప్పటికీ lavanya tripathi లాంటి గ్లామరస్ హీరోయిన్కి ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ సినిమా పడట్లేదు. ఇదేం జరగకుండానే స్టార్ హీరోతో మూడు ముళ్ళు వేయించుకుంది. మరి పెళ్లి తర్వాత lavanya tripathi నటిస్తుందో లేదో చూడాలి. lavanya tripathi ప్రస్తుతం వెబ్ సిరీస్లు, యాడ్స్ చేస్తుంది. ఒకవేళ సినిమాల్లో యాక్ట్ చేయాల్సి వస్తే వరుణ్ తేజ్తో కలిసే నటిస్తుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఎందుకంటే తమ హీరో వైఫ్ని మరో హీరో పక్కన చూడలేమని ఫీల్ అవుతున్నారట. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.